అందరికీ నమస్కారం. తెలంగాణ చరిత్రలో ఒక మలుపు తిప్పిన సంఘటన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం. అసలు ఈ ఉద్యమం ఎలా మొదలైంది? ఒక చిన్న నిరసన కేవలం ఐదు రోజుల్లోనే ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా ఎలా మారిపోయింది? ఆ మొదటి ఐదు రోజుల కథేందో ఇప్పుడు వివరంగా చూద్దాం. అవును, అసలు ప్రశ్నే ఇదే. ఒకే ఒక్క నిరసన ఒక అగ్గిపుల్లలా మొదలై కేవలం ఐదు రోజుల్లో దావానలంలా తెలంగాణ అంతా ఎలా పాకింది? ఈ మార్పు వెనుక అసలేం జరిగింది? ఆ సంఘటనల గొలుసుకట్టును మనమిప్పుడు ఒక్కో రోజును పరిశీలిస్తూ విడమరిచి చూద్దాం. సరే, మన కథ మొదలయ్యేది జనవరి తొమ్మిదిన వరంగల్లో. అప్పుడు ఖమ్మంలో రవీంద్రనాథ్ అనే ఒక విద్యార్థి నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకు మద్దతుగా వరంగల్లో ఒక బహిరంగ సభ పెట్టారు. బహుశా ఆ సభ పెట్టినవాళ్లక్కూడా తెలియదేమో అదే ఆ మహోద్యమానికి నాంది పలకబోతోందని. ఈ మీటింగ్ వెనుక ఉన్నది తెలంగాణ రక్షణల ఉద్యమ సమితి. చూడండి, ఆ పేరులోనే ఉంది వాళ్ల ఉద్దేశమేంటో. తెలంగాణకు దక్కాల్సిన రక్షణల కోసమే వాళ్ల పోరాటం. ఇక ఆ సభకు అధ్యక్షత వహించిన న్యాయవాది టి పురుషోత్తమరావు గారి మాటలు అవే ఉద్యమానికి తొలి నినాదాలుగా నిల్చాయన్నమాట. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పురుషోత్తమరావు గారు కేవలం ఆవేశంతో మాట్లాడలేదు, ఆయన లెక్కలతో సహా మాట్లాడారు. నాగార్జునసాగర్కు వందల కోట్లు, కాని తెలంగాణకు జీవనాధారమైన పోచంపాడు ప్రాజెక్టును ఇరవై ఎనిమిది లక్షల ఎకరాల నుండి ఐదు లక్షల ఎకరాలకు ఎలా కుదించారని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఇది కేవలం నీళ్ల సమస్య కాదు, వనరుల పంపకంలో తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతోందో చెప్పడానికి ఇదొక బలమైన సాక్ష్యంగా మారింది. ఆ సభలో కేవలము మాటలు చెప్పి ఊరుకోలేదు, కొన్ని స్పష్టమైన తీర్మానాలు చేశారు. మొదటి రెండు చూడండి, నాన్ ముల్కీల్ను పంపించేయాలి, దొంగ సర్టిఫికెట్లపై విచారణ జరపాలి. ఇవి అప్పటికప్పుడు ప్రజల ఉద్యోగాలకు, ఉపాధికి సంబంధించిన సమస్యలు. ఇక మిగతా రెండు, మిగులు నిధులపై కమిటీ, పోచంపాడు ప్రాజెక్ట్. ఇవి తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించినవి. అంటే తక్షణ సమస్యలు, దీర్ఘకాలిక లక్ష్యాలు రెండింటినీ కలిపి ఒక బలమైన పునాది వేశారు. సరే, అది మొదటి రోజు కథ. మరి రెండో రోజైనా జనవరి పదిన ఏం జరిగింది? వరంగల్లో మొదలైన ఆ నిప్పురవ్వ తెలంగాణలోని మిగతా ప్రాంతాలకు ఎంత వేగంగా వ్యాపించిందో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి గమనించండి. ఒకే రోజు మూడు వేర్వేరు ఊళ్ళు, మూడు రకాల నిరసనలు. పాల్వంచలో ఒక ఉద్యోగి ఆమరణ నిరాహార దీక్షకు దిగాడు. ఖమ్మంలో అయితే ఏకంగా పదకొండేళ్ల పిల్లాడు వాచస్పతి దీక్ష మొదలుపెట్టాడు. మరోపక్క ఇల్లెందులో మా ఉద్యమాన్ని మీడియా పట్టించుకోవట్లేదని పేపర్లో తగలబెట్టారు. దీన్ని బట్టి అర్థమవుతుంది, ఉద్యమం ఏ ఒక్క వర్గానికో ప్రాంతానికో పరిమితం కాలేదు, అన్ని చోట్ల అన్ని స్థాయిలోకి పాకిపోతోందని. అదే రోజు నిజామాబాద్లో ఏఎస్ పోషెట్టి అన్న ఒక మాట, సవతి తల్లి ప్రేమ. ఆ ఒక్క మాట చాలు అప్పటి యువతలో ఎంత ఆవేదన, ఎంత ఆగ్రహముందో చెప్పడానికి. ఇది కేవలం ఉద్యోగాల గొడవ కాదు, మా ప్రాంతం వివక్షకు గురవుతోంది, మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు అనే బలమైన భావోద్వేగం వాళ్లని ముందుకు నడిపింది. మరి ఉద్యమం ఇంత పెరుగుతుంటే దానికి వ్యతిరేకంగా కూడా స్వరాల మొదలయ్యాయి. ఒకప్పుడు విశాలాంధ్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన స్వామి రామానంద తీర్థ ఈ ప్రత్యేక తెలంగాణ డిమాండ్ అర్ధరహితం అని కొట్టిపారేశారు. ఇది ఉద్యమానికి ఎదురైన మొట్టమొదటి రాజకీయ వ్యతిరేకత. దీన్ని బట్టి అప్పటి రాజకీయ వాతావరణం ఎంత వేడిగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మనం మూడవ, నాలుగవ రోజుల్లోకి వచ్చేసాం. ఈ దశలో ఏం జరిగిందంటే, అప్పటిదాకా అక్కడక్కడ జరిగిన నిరసనలు కాస్తా విద్యార్థుల నాయకత్వంలో ఒక పద్ధతి ప్రకారం ఒక వ్యవస్థీకృత శక్తిగా మారడం మొదలైంది. జనవరి పదకొండున వరంగల్ విద్యార్థులంతా కలిసి తెలంగాణ విద్యార్థి హక్కుల రక్షణ కార్యాచరణ సంఘం అని ఒక కమిటీని ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడిగా కాకతీయ మెడికల్ కాలేజీ నుండి మురళీధర్ రెడ్డి, కన్వీనర్గా ఆర్ట్స్ కాలేజీ నుండి సురేందర్ రెడ్డి ఎన్నికయ్యారు. అంటే మెడికల్, ఆర్ట్స్ వేరువేరు రంగాల విద్యార్థులు ఉద్యమం కోసం ఏకమయ్యారన్నమాట. జనవరి పన్నెండు. ఈ తేదీ ఉద్యమ చరిత్రలో చాలా చాలా కీలకమైనది. ఎందుకంటే ఉద్యమ కేంద్రం వరంగల్ నుండి రాష్ట్ర రాజకీయాలకి గుండెకాయలాంటి హైదరాబాదుకు మారింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రంగంలోకి దిగడంతో ఉద్యమం స్థాయి, దాని తీవ్రత ఒక్కసారిగా ఆకాశాన్నంటాయి. ఓయూ విద్యార్థుల తీర్మానాలకు వరంగల్ తీర్మానాలకు ఉన్న తేడా గమనించాలి. ఇవి చాలా పదునుగా ఉన్నాయి. వాళ్లు కేవలం హక్కులడగలేదు, ఏకంగా రాజకీయ వ్యవస్థని నిలదీశారు. తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామా చెయ్యాలన్నారు. మిగులు నిధులపై లెక్కలు కాదు, ఏకంగా జ్యుడీషియల్ ఎంక్వైరీ వెయ్యాలన్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ సమస్యలన్నింటికీ మూలమైన పెద్ద మనుషుల ఒప్పందాన్ని ఖచ్చితంగా అమలు చెయ్యాలని పట్టుబట్టారు. ఇప్పటివరకు చూసింది ఒక ఎత్తు, ఇప్పుడు మనం చూడబోలేది మరో ఎత్తు. మనం ఈ ఐదు రోజుల కథలో క్లైమాక్స్కి, అంటే ఐదవ రోజుకు చేరుకున్నాం. ఈ రోజున ఉద్యమం యొక్క అసలు లక్ష్యమే మారిపోబోతోంది. జనవరి పదమూడు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన ఈ సంఘటన ఈ ఐదు రోజుల చరిత్రకే ఒక శిఖరం లాంటిది. ఎందుకంటే ఇక్కడే విద్యార్థుల మధ్య ఒక పెద్ద సైద్ధాంతిక విభజనం మొదలైంది. ఈ తేడాను స్పష్టంగా చూడండి. ఉద్యమం మొదలైనప్పుడు లక్ష్యమేంటి? తెలంగాణకు ఉన్న రక్షణలను, అంటే ముల్కీ రూల్స్, మిగులు నిధులు, వీటిని అమలు చేయించడం. కాని జనవరి పదమూడు నాటికి విద్యార్థులునే ఒక వర్గం ఈ రక్షణలు, హామీలు ఇక చాలు, మాకు మా ప్రత్యేక రాష్ట్రమే కావాలి అనే ఒక కొత్త విప్లవాత్మకమైన డిమాండును తెరపైకి తెచ్చారు. ఈ కొత్త డిమాండ్తోనే మల్లికార్జున్ నాయకత్వంలో తెలంగాణ విద్యార్థుల కార్యాచరణ సమితి ఏర్పడింది. వీరి లక్ష్యం ఒక్కటే, చాలా స్పష్టంగా ఉంది: ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన.
దీంతో అప్పటివరకు ఒకటిగా ఉన్న విద్యార్థి ఉద్యమం రక్షణలు కోరే వర్గం, ప్రత్యేక రాష్ట్రం కోరే వర్గం అని రెండుగా చీలిపోయింది. అదే కథ. కేవలం ఐదు రోజుల్లో ఒక చిన్న నిరసన ఎంతలా మారిపోయిందో చూశాం కదా. వరంగల్లో రక్షణల కోసం మొదలైన ఆందోళన హైదరాబాద్ చేరేసరికి ప్రత్యేక రాష్ట్ర డిమాండ్గా ఎలా రూపాంతరం చెందిందో. ఇప్పుడు ఈ ఐదు రోజుల ప్రయాణాన్ని ఒక్కసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. ఈ పట్టిక మొత్తం కథను మన కళ్ల ముందు ఉంచుతుంది. జనవరి తొమ్మిదిన పురుషోత్తమరావుతో మొదలైన రక్షణల పోరాటం రెండవ రోజు వివిధ ప్రాంతాలకు వ్యాపించి, మూడవ రోజు విద్యార్థులు ఒక కమిటీగా ఏర్పడి, నాలుగవ రోజు ఓయూలో డిమాండ్లు తీవ్రమై, చివరికి ఐదవ రోజు మల్లికార్జున్ నాయకత్వంలో ప్రత్యేక రాష్ట్ర డిమాండ్గా మారింది. ప్రతిరోజూ ఒక కొత్త నాయకుడు, ప్రతిరోజూ ఒక కొత్త మలుపు. ముగింపుగా ఒక్క విషయం. ఈ ఐదు రోజుల్లో జరిగినవి కేవలం ఆనాటి నిరసనలు మాత్రమేనా, లేక దశాబ్దాల పాటు సాగిన తెలంగాణ ఉద్యమానికి బీజాలు వేసి ఈ ప్రాంత చరిత్ర గతిని శాశ్వతంగా మార్చేసిన చారిత్రక ఘట్టాలా? దీని గురించి ఆలోచించ.